దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ఇరవై ఐదు అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా నా పాపం బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. చూడండి, ఇక్కడ భక్తుడు తన యొక్క ఘోరమైన పాపమును క్షమించమని ఎంతో దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. అలాగుననే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అనేక రీతులుగా పాపం చేసి చెడిపోతూ ఉన్నారు. దేవునికి దూరస్తులుగా జీవించేవారుగా ఉంటున్నారు. అయితే నువ్వెంత ఘోర పాపివైనా సరే మరి దేవుని వైపు తిరిగి నా యొక్క బహుఘోరమైన పాపములు క్షమించండి, నీ శిలువ రక్తంతో నన్ను కడగండి, నీ వాక్యమని ఉదక స్నానం చేత నన్ను పవిత్రపరచండి అని దేవునికి మొరపెట్టినప్పుడు నీ ప్రతి ఘోర పాపముని దేవుడు క్షమిస్తారు, నిన్ను పరిశుద్ధపరుస్తారు. ఆయన పవిత్రపరిచి పరిచి మరి ఎంతో గొప్పగా నిన్ను జీవింపచేస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా నేను బాగానే ఉన్నాను, నాలో ఏ పాపము లేదని అనుకునేవారుగా ఉంటారు. అయితే ఒకడు తన కొరకు ఏర్పాటు చేసుకున్న మార్గము అది ఎట్టుదైనా సరే అది యథార్థంగానే కనిపిస్తుంది. కానీ మన మార్గంలో పరిశీలించేది దేవుడు మాత్రమే. కనుక ప్రతిరోజు కూడా మనము ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు నా ప్రతి పాపదోషములను క్షమించండి, ఇదిగో ఫలానా విషయంలో నేను తొలగిపోయాను, మరి ఆలోచనలో, మాటల్లో, చూపులో అనేక రీతిలుగా నేను తొట్టిల్లిపోయి ఉన్నాను దేవా, ఇప్పుడే నన్ను క్షమించండి, నీ శిలువ రక్తంతో నన్ను కడగండి, నీ పరిశుద్ధ రక్తంతో నన్ను కడగండి, నన్ను పవిత్రపరచండి, నీకు విరోధమైన కార్యములు చేయకుండా నన్ను అడ్డగించండి, అయ్యా దురాభిమాన పాపంలో పడకుండా నన్ను తప్పించండి అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని యొక్క సహాయాన్ని వేడుకుంటూ ప్రార్థించినప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను కాపాడుతారు. అనాశనకరమైన గుంటల్లో పడిపోకుండా, వ్యర్థమైన విషయాల వైపు వెళ్లకుండా దేవుడు నీకు సహాయం చేస్తారు. కాబట్టి నీ ప్రాణము, నీ ఆత్మ, నీ దేహం మీద దేవునికి అధికారం ఇయ్యి. దేవుని యొక్క ఏలుబడిలో నీ ఉండు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయనకి అధికారం ఇచ్చినప్పుడే దేవుడు నీ యొక్క మార్గాల్ని సరళం చేస్తారు. అంతేకాదు, ఆయనకి తోడై ఉండి మరి పా ప్రతి ఒక్క పాపము నుంచి నిన్ను తప్పిస్తారు. ఎంతో గొప్పగా ఆయన సాక్షిగా నిలబెడతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నా నీ ప్రజలను మీ రక్తంతో కడిగి ముట్టి పవిత్రపరచని, పరిశుద్ధపరచని. వారికి, వారి ఇంటి వారికి ఆరోగ్యం, ఆయుష్నివ్వండి. అయ్యా నా తండ్రి, వారికి జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధనలను ఇప్పుడు తొలగించండి. అనారోగ్యంతో ఉన్నారే ముట్టి స్వస్థపరచండి. అప్పు సమస్యలతో ఉన్నారేమో తండ్రి సహాయం చేయండి. అయ్యా సంతానం లేని వారికి సంతానం దయచేయండి. ఇల్లు స్థలాలు లేని వారికి ఇల్లు స్థలాలు ఇవ్వండి. ఇల్లు స్థలాల నుండి ఇల్లు కట్టుకోలేని వారికి డబ్బు దయచేయండి. ఇల్లు కట్టుకునే స్తోమతనివ్వండి. ఎవరు ఎలాంటి స్థితిలో ఉన్నారో తండ్రి అయ్యా తప్పించండి, విడిపించండి, కాపాడండి. ఈ యొక్క దినమంతా కూడా నీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.